అందరికీ. ఏం చేస్తున్నారు అందరూ? నేనైతే ఇప్పుడే చాయ్ తాగిన, లైవ్ పెట్టిన. అందరికీ నమస్తే, శనార్తి. అందరికి శనార్థులు. లైవ్కి రా అందరూ. అందరికి శనార్తి. అందరు చాయలు తాగిరా? టిఫిన్లు తిన్నారా? నాష్టా ఖాతే? చాయ్ పీతే? నా ఛానల్ కొత్తగా చూసిందంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్స్ కొట్టండి, కామెంట్స్ రాయండి అందరూ. అందరికి శనార్థులు, శనార్థులు, శనార్థులు. సన్నీ ముఖేష్ దేవా, హాయ్ బ్రో. ముఖేష్, ఒక లైక్ కొట్టు ముఖేష్. ఇప్పుడే లైవ్ పెట్టిన పొద్దున పొద్దున. ముగ్గురు చూస్తున్నారు, త్రీ మెంబర్స్ చూస్తున్నారు. లైక్స్ కొట్టండి, కామెంట్స్ రాయండి. అందరు ఛాయలు తాగిర్రా? ముఖేష్, చాయ్ తాగినా ముఖేష్? మమ్మీ ఏం చేస్తుంది? ఒక లైక్ కొట్టిర్రు. అందరికి శనార్థి. పొద్దుగాల పొద్దుగాల చాయ్ తాగిర్రా? టిఫిన్లు తిన్నారా అందరూ? నేనైతే ఇప్పుడే చాయ్ తాగినా, ఇక కూర్చున్నా, లైవ్ పెట్టినా. త్రీ మెంబర్స్ చూస్తున్నారు. లైక్స్ కొట్టండి, కామెంట్స్ రాయండి. అందరికి శనార్థి. ఛాయలు తాగిర్రా? ముఖేష్, చాయ్ తాగినావా ముఖేష్? అసలు లేచినావు అసలు నువ్వు? అక్కేం చేత్తాంది, చిన్నారక్క? లైట్ ఇటు మంచిగా ఉంది. ముఖేష్, నువ్వు పెట్టిన కాడనే కూర్చున్నా, నువ్వు ఎక్కడ పెట్టమన్నావో అక్కడనే పెట్టినా. వెనక ఏది లేకుండా అట్టిగా అట్టిగా పెట్టిన. నా ఛానల్ కొత్తగా చూసేదంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్స్ కొట్టండి, కామెంట్స్ రాయండి. అందరికీ శనార్థి. నమస్తే ఆల్.
సిక్స్ మెంబర్స్ చూస్తున్నారు. లైక్స్ కొట్టండి, కామెంట్స్ రాయండి. ఆరుగురు చూస్తున్నారు. Likes, comments, super support all members.
Hello Moto.
Nagula Meera, hi. Good morning అండి నాగుల మీరా గారు. చాయ్ తాగిర్రా మీరు? 16 మెంబర్స్ చూస్తున్నారు. కొంచెం లైక్స్ కొట్టండి, కామెంట్స్ రాయండి. నా ఛానల్ కొత్తగా చూసినట్టు సబ్స్క్రైబ్ చేయండి. అన్ని దేవుళ్ళ వీడియోస్ ఉంటాయి. ఇప్పుడు ఒక వీడియో పెట్టిన, షార్ట్ వీడియో చూడండి అందరూ. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్స్ కొట్టండి. అండి మీరు, నేను కూడా తాగిన, కూర్చున్నా. టిఫిన్లు తిన్నారా అందరు మరి? మీరు తిన్నారా టిఫిన్లు? వెంకట దుర్గ గారు, డిఆర్కే గారు, హాయ్. హాయ్ వెంకట దుర్గ గారు, మీకు కూడా గుడ్ మార్నింగ్, శుభోదయం మీకు కూడా. Like done, thank you, thank you. ఇక పొద్దున పెట్టినా పెట్టాలని, ఎప్పుడు పెట్టినా ఎవరు వస్తలేరు, అందుకే ఇక పెట్టినా కొద్దిసేపు ఉందామని. ఇంకా టిఫిన్ తినలేదండి వెంకట దుర్గ గారు. మీరు తిన్నారా? మీరు రెండు ఛాయలు తాగినా, రెండు, పొద్దున ఒకటి, ఇప్పుడు ఒకటి తాగినా, ఇక కూర్చున్నా. ఇక కొద్దిగా అయినాక డైరెక్ట్గా అన్నమే తినుడు అవుతుంది. ఇక ఉడుకు ఉడుకు అన్నం, బెండకాయ కూర, ఇక అదే తినుడు అవుతుంది. 12 మెంబర్స్ చూస్తున్నారు. కొంచెం సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూసేది ఉంటే. Don't hide likes, comments, super support please all members. ఈ లైట్ చిన్న లైట్, అందుకే ఏం కనబడతలేదు. అసలు నేను కనబడుతున్నానో లేదో అర్థం అవ్వట్లేదు. అందరు ఛాయలు తాగిర్రా? టిఫిన్లు తిన్నారా అందరూ? నేనైతే అప్పుడే ఛాయ్ పొద్దున్న తాగినా, మళ్ళీ ఇప్పుడు ఒకటి తాగినా, ఈ లైవ్ పెట్టిన. నమస్తే అందరికీ, శరణార్థులందరికీ, శ్రీ రేణుకెల్లమ్మ దీవెనలు అందరికీ. నా లైవ్ ఉన్నా లేకున్నా అందరికీ శరణార్థి దేవుళ్ళ దీవెనలు కలగాలని కోరుకుంటున్నా.
వెంకట దుర్గ గారు, మీరు టిఫిన్ చేసిర్రా? టిఫిన్ తిన్నారా ఇయ్యాల? ఏం టిఫిన్ ఇయ్యాల మీది? మాది ఉడుకుడుకు అన్నమే ఇక, బెండకాయ కూర. అదే 10 గంటల వరకు తింటా. టిఫిన్ టైం దాటినాక తింటా. 15 మెంబర్స్ చూస్తున్నారు. లైక్స్ కొట్టండి, కామెంట్స్ రాయండి అందరూ. 15 మంది చూస్తున్నారు, కొంచెం లైక్స్ అన్న కొట్టండి. నేను కొంచెం ఉండిపోతా కానీ బాగా సేపు ఉండా కానీ పొద్దున పొద్దున అట్లా పెట్టాలని పెట్టిన. అసలు ఎప్పుడు పెట్టలే పొద్దున, ఇప్పుడు పెట్టిన, అందుకే అని. నా ఛానల్ కొత్తగా చూసేది ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్స్ కొట్టండి, కామెంట్స్ రాయండి అందరికందరూ. మీరు అందరు టిఫిన్లు తిన్నారా? అక్క నమస్తే, శనార్తి శనార్తి అంబిక అక్క. మంచిగున్నారా అక్క మీరు? మీరు లైవ్ పెట్టలే కదా పొద్దున మీది. అప్పుడప్పుడు తెల్లారంగా 4 గంటలకేమో చూసినా మీ అప్పుడు నేను మీకు కామెంట్లు రాసిన తర్వాత నా మొబైల్ స్విచ్ ఆఫ్ అయింది. ఇప్పుడు కూడా ఛార్జింగ్ లేదు, 32% ఉంది. కరెంట్ లేదు అక్క, ఇలా చిన్న చినుకులు పడ్డాయి, కరెంట్ లేదు పొద్దున్నే. అంబిక వెడ్డింగ్ కార్డ్స్ అక్క ఏమంటుందంటే, శ్రీ మాత్రే నమః, శుభోదయం తమ్ముడు. మీకు కూడా శుభోదయం అక్క. తిన్నావా తమ్ముడు? ఇంకా తినలేదు అక్క. బెండకాయ కూర అమ్మ వండింది. ఇక మన స్టవ్ అక్క, మన స్టవ్ ఇగో ఇక్కడ చూపెడతా అక్క. ఇంకో కూర వండింది, బెండకాయ కూర అమ్మ. పొద్దున్నే బెండకాయ కూర వండింది, అదే తింటా అక్క నేను, ఉడుకుడుకు అన్నం. లైవ్ క్లోజ్ చేసినావా అక్క? అయ్యో అయిందా? ఆటోమేటిక్ అదే అయిందా? తిన్నారా అక్క మీరు మరి? అమ్మ మంచిగుంది అక్క, అమ్మ ఫైన్. 20 మెంబర్స్ చూస్తున్నారు, లైక్స్ కొట్టండి, కామెంట్స్ రాయండి. నా ఛానల్ కొత్తగా చూసేదంటే సబ్స్క్రైబ్ చేయండి అందరూ. జి అభి అభి, ఇవి సపోర్ట్ సింబల్ కావచ్చు. ఓకే, తిన్నారా అక్క? టిఫిన్ తిన్నారా అక్క మీరు? ఏం టిఫిన్ అక్క? అక్క అంటుంది, please don't hide comments please. Thank you అక్క, thank you. Don't hide comments please. 6 members చూస్తున్నారు. ఇడ్లీ తిన్నారా అక్క? మరి నాకేదక్క మరి ఇడ్లీ? అవో నమస్తే పాండురంగ గారు, శుభోదయం. శనార్తి మీకు కూడా. మీ అందరికీ రేణుకా ఎల్లమ్మ తల్లి దీవెనలు. అక్క ఒక్క నిమిషం అక్క, నేను గుడి తాళం తెస్తా.
అంబికక్క ఉన్నారా? ఉంటే ఉన్నా అని చెప్పుర్రి. ఉన్నాను రాయండి. ఏంటిది? రోబోలెక్స్, హాయ్ మోలు. హాయ్, మీకు కూడా నమస్తే. పాండురంగ గారు అంటున్నారు, ఈటింగ్, నో ఈటింగ్ ఓన్లీ టీయా? ఓకే, నేను కూడా. అక్కిగో ఎల్లమ్మ తల్లి గుడి తాళం చూడండి. ఇగో శివయ్యది, వాళ్ళ డాడీదే, ఎల్లమ్మ తండ్రిది, ఎల్లమ్మ అయ్యది తాళం. శివలింగం పెట్టిన చూసిరక్క తాళం. బుజ్జి తల్లి నమస్తే, మంచిగున్నావా? ఎట్లున్నావు? ఇంత బువ్వ తిన్నావా బుజ్జి తల్లి? Like done, thank you, thank you. కృతజ్ఞతలు అక్క, నమస్కారాలు అంబిక అక్క. ఉన్నా, ఉన్నా, ఉండండి, ఉండండి. వీళ్ళు ఎవరు? రోబోలోక్స్ బాయ్స్ అంటే హాయ్ మోలు అన్నారు ఎవరు. హాయ్ మోలు, రోబోలెక్స్. అయ్యా మోలా, ఓకే ఓకే మోలు గారు. హిందీ తెలుగు, ఓం నమ శివాయ అంబిక అక్క ఉంటుంది. తిన్నారా? మంచి పని చేసిర్రు బుజ్జి తల్లి గారు. ఏం కూర ఇయ్యాల మరి? You forgot me I in Molu. Okay okay Molu. తిన్నారా అత్తగారు? అంబికక్క అడుగుతుండు మీ అల్లుడు, తిన్నారా అత్తగారు అని. ఎలా ఉన్నారు అత్తగారు? పాండురంగ గారు అడుగుతున్నారు అంబికక్కను ఎలా ఉన్నారు అని. ఇడ్లీ తిన్నా అని అంబిక అక్క అంటుంది పాండురంగ గారిని. How are you DRK గారు? Fine, fine. ఈ అక్క ఇల్లు చూస్తే రాగు, ఇల్లు చూపెడతా మీకు. ఇగో ఇది అక్క మనది. ఇగో టీవీ ఖరాబ్ అయింది, బొచ్చెడు రోజులు అవుతుంది టీవీ ఖరాబ్ అయ్యి. అది రిపేర్ కాదని చెప్పిండు. అలంకారప్రాయంగా ఉంచినాం టీవీ. వట్టిగా అట్లా ఉంచినాం. ఇక మన చెట్లు, మామిడి చెట్లు, హరితహారం చూడండి. ఇగో సపోటా చెట్టు, ఇగో సపోటా కాయ, ఫుల్ కాయలు. ఇగో కళ్ళు బాటిల్, మందార చెట్టు.
గోంగూర చెట్లు, సపోటా చెట్టు, ఇక నీళ్లు పిట్టలకు కోళ్ళకు అయితే అని. నిమ్మకాయ చెట్టు అక్క ఇగో. ఇగో నిమ్మకాయ చెట్టు, నిమ్మకాయలు చూడుర్రి. ఇది ఇల్లు అక్క మనది. అంబిక అక్క ఉన్నారా? ఇంటి చుట్టూ అలా చెట్లు ఉంటే నాకు చాలా ఇష్టం. Thank you అక్క. ఇగో అమ్మ బీరకాయ చెట్టు పెట్టింది. బీరకాయలు అయినాయా చూద్దాం. ఇగో ఇప్పుడే అవుతుంది అక్క బీరకాయ. ఒకటే పడ్డది చిన్న పింద. ఇంక బంతి పూలు. చూసిర్రా అక్క? నా ఛానల్ కొత్తగా చూసినట్టు సబ్స్క్రైబ్ చేయండి, లైక్స్ కొట్టండి, కామెంట్స్ రాయండి. మళ్ళీ నేను రూమ్లోకి వస్తున్నా అక్క. బయట చినుకులు వస్తున్నాయి. ఆయనతో సెల్లు తడితే ఇదే ఇదివరకే ఒకళ్ళు అడుక్కుంటే ఇచ్చిన సెల్లు ఇది ఖరాబ్ అయితే వాళ్ళు నన్ను ఇక ఉంచనే ఉంచారు ఇక. ఇప్పటికే ఇది రిపేర్ చేయించిన అక్క ఒకసారి. చూసా తమ్ముడు, చాలా బాగుంది. అవునా అక్క? Thank you, thank you, కృతజ్ఞతలు అక్క. రోలెక్స్ రోబోలోక్స్ బాయ్స్, I'm Kanakadhara. అవునా కనకధార గారు? ఓకే, మీ తెలుగా హిందీ అండి? తెలుగు और హిందీ? సూపర్ తమ్ముడు. విజయ స్మైలీ 9, హాయ్, గుడ్ మార్నింగ్. మీకు కూడా శుభోదయం, గుడ్ మార్నింగ్. టీ తాగిర్రా మీరు విజయ స్మైలీ 9 గారు? ఇగో అక్క గుడి ఇగో చూడండి. ఈ తాళం విగ్రహానికి కూడా నేను పూజ చేస్తా ఎల్లమ్మ దగ్గర పెట్టి, కుంకుమ పసుపు అన్ని బొట్లు పెట్టి, తాళం కదా దేవుడే కదా అని పూజలు చేస్తా ఎల్లమ్మ దగ్గర పెట్టి. నా ఛానల్ కొత్తగా చూసేదంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్స్ కొట్టండి, కామెంట్స్ రాయండి. అక్క ఒకసారి మంజులక్క చెప్పరా ఒకసారి, ఏమనుకోకుండా చూస్తుంది అక్క కూడా ఇల్లు. పాండురంగ గారు 8th like done. Okay, thank you అండి. అమ్మ బయటికి పోయింది అక్క. అమ్మ ఎల్లిపాయలు అల్లం పొట్టు తీస్తుంది బయట. ఇక దసరా దాకా అవుతుందని నిన్న కొన్నది. 100 రూపాయలకు 2 కిలోలేమో అన్నది. మరి నాకు అర్థం కాలేదు, 100 రూపాయలు 2 కిలోలా, 100 రూపాయలకు కిలో కిలోనా తెలియదు ఇక. అంటే 200 2 కిలోనా తెలియదు.
ఆగు. డాబాలు సరోజన అమ్మకి ఇయ్యి. అంటే అర్థం కాలే. Please don't hide comments please. Thank you అక్క. రోబోలాక్స్ బాయ్స్ సరోజనమ్మకి ఇయ్యి అంటే నాకు అర్థం కాలేదు. ఎవరు రోబోలాక్స్ బాయ్స్ అంటే ఎవరు? రచక్ అను food and vlogs. అక్క నమస్తే అను అక్క, బాగున్నారా? ఆహా, ఇప్పుడు అర్థమైంది సరోజన, ఇప్పుడు అర్థమైంది. Give the box to Sarojana. Okay, okay, ఇస్తా, ఇస్తా. వాళ్ళు కనకతార వదిన, అర్థమైంది ఇప్పుడు. వదిన, వదిన ఇస్తా. నిన్న నేను వచ్చారు, రాత్రి అయింది, చిన్న మీటింగ్ పోయినా. ఇస్తా వదిన ఇప్పుడు. రషక్ అను food 9 West Godavari. Okay, okay, West Godavari నుంచి ninth like, like, like done. బాగున్నారా అక్క మీరు? బాగున్నా. చాయ్ తాగిర్రా మరి మీరు? Okay, okay. అంటే ఇప్పుడు కుట్టి అలక్క రోబోలాక్స్ అంటే. టిఫిన్ చేసావా? నేను చేయలే, చేయలే. పాండురంగ గారు పోతున్నారా? మీకు బిజీ ఉన్నారా మీరు? బిజీ ఉంటే మరి బాయ్ మీకు కూడా. తాగాను. Very good, very good. మరి టిఫిన్ తిన్నారా మరి? నేను టిఫిన్ తినలే కానీ డైరెక్ట్ అన్నం తినుడే ఇక. లక్కీ కుట్టి ఒక లైక్ ఇయ్యవా? ఇచ్చినావా లైకు? అందరు ఛాయలు తాగిర్రు అందరూ? సెవెన్ మెంబర్స్ చూస్తున్నారు, లైక్స్ కొట్టండి, కామెంట్స్ రాయండి. టిఫిన్ చెయ్యలే. ఎందుకు? మీ వీడియోలు అన్నీ సూపర్ ఉన్నాయి. మీ లాంగ్ వీడియోలు, షార్ట్ వీడియోలు అన్నీ చూస్తున్నా. ఎందుకంటే నాది డైలీ 1.5 జీబీ. అయితే ఇప్పుడు మన 5G ఉన్న ఉంటారు కదా ఇక్కడ తెలిసిన వాళ్ళు ఎవరన్నా, గట్లనే వాళ్ళ దగ్గర పోయి హాట్స్పాట్ ఆన్ చేసుకొని ఇక మొత్తం మీ వీడియో అంతా చూస్తున్నా. ఫస్ట్ కొంచెం చూస్తా, ఏది మన షార్ట్లు మాత్రం నా దాంతో చూస్తా, ఏది నా నెట్ తోటి చూస్తా షార్ట్స్ మీ. ఇక లాంగ్ వీడియోలు చూడాలనుకున్నప్పుడు ఇక బయటికి వెళ్ళి, అనుషక్క మీదే, అను అక్క, అను ఫుడ్ మీకే చెప్తున్నా. అయితే నేను బయటికి వెళ్ళి ఎవరిదన్నా ఇట్లనే హోటల్ కాడనన్నా, లేకుంటే పేపర్ చదివే కాడ, గ్రామ పంచాయతీ కాడనన్నా, ఎక్కడన్నా కూర్చున్నప్పుడు ఎవరన్నా వస్తే మీ ఆన్ చేసుకొని నేను చూస్తా, వాళ్ళ దాంట్లో కూడా వాళ్ళ దాంట్లో చూడమంట. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేయించిన మన వాళ్ళు అందరికి, చాలా మందికి చేయించిన.
రోబోలోక్స్ బాయ్స్. ఇప్పుడు లక్కీ కుట్టా బాయ్స్ అంటే. Thank you Ramakrishna, welcome, welcome. మీకు కూడా thank you. మీరు కూడా నా అన్ని వీడియోలు చూస్తున్నారు, అందుకే మీకు కూడా thank you. నాది చిన్న సెల్ కదా, అందుకే నేను 1.5 జీబీ వేయించిన, ఎక్కువ వేపియలే. నా 5G అయితేనో మంచిగుండు, కానీ కాదు కదా. అందరు ఛాయలు తాగిర్రా? Thank you, thank you. అను అక్క ఏమంటుందంటే, మీ వీడియోస్ అన్నీ డివోషనల్ సూపర్. Thank you అక్క. మేము పంబలోనే కదా, మేము ఇప్పుడు దేవుళ్ళను కొలిచేది, పట్నాలు వేసేది మా వాళ్ళే చేస్తారు కదా. అంటే నేనంటే పోతా, నేను వీడియోలు తీస్తా, వాళ్ళ దాంట్లో మాట్లాడతా, వాళ్ళతోటి తింటా. అంటే మందు గిట్లా తాగం కానీ థమ్స్అప్లు అవి చెప్తారు కదా, గవ్వే తాగుతా. వాళ్ళందరూ వేరే చేస్తే నేను ఇది చేస్తా. అమ్మమ్మ జ్యూస్ తాగుతుందా? ఓకే, ఓకే, తాగని, తాగని. వదిన జ్యూస్ తాగుతుందా? లక్కీ కుట్టి, రషిక అను ఫుడ్ అంటుంది, కల్చర్ అందరికీ తెలిసేలా చేస్తున్నావు. Thank you అక్క. అయితే నా వీడియోస్ అక్క ఇప్పుడు ఎక్కువ, ఇప్పుడు మన ఇండియా తర్వాత రెండో దేశం ఏంటిది అనుకుంటారు ఎక్కువ చూసేది? UK, United Arab States వాళ్ళు. వాళ్ళకి అర్థమయ్యి అర్థం కాకుండా చూస్తున్నారు. అందరికి శనార్థి, అందరు ఛాయలు తాగిర్రా? హస్కీ హాయ్, నా ఊర్లో క్వార్టర్ రేటు ఎంత అన్న? నీ ఊర్లో నాకు తెలియదు అన్న. హస్కీ హెచ్, నా ఊర్లో క్వార్టర్ రేట్ ఎంత? ఏం క్వార్టర్ అన్న మరి? మీ దగ్గర దొరికేది ఏం quarter? I'm not Lucky, I'm Kutti. Very good Kutti. మరి గది పెట్టినవు రోబ్లాక్స్ బాయ్స్ అని, మరి నీ పేరన్నా పెట్టుకుంటే అయిపో కదా, లక్కీ కుట్టి అన్న. కుట్టి మంచిగున్నావా కుట్టి? తిన్నావా కుట్టి? డాడీను నానమ్మ చెల్లి అందరు మంచిగున్నారా ఇంటికాడ అందరూ?
ఇన్ మోలా? ఆహా, మోల్ అంటే ఇప్పుడు అర్థమైంది. సంపూర్ణ కొడుకు మోలు. మోలు ఎందుకే? మోలా కదా పేరు, మోలా. ఆయన అడిగిన చిన్నప్పుడు, నీ పేరేం పేరు పిల్లగా అంటే, నా పేరు మోలా, మోలా అన్నాడు. గోడ కొట్టే మోలానా మరి? ఇన్ మోలా, మోలా అన్నాడు చిన్నప్పుడు. నో, ఇన్ మోలు. అవునా, మోలు. మోలు బాయ్. తిన్నా మోలు మరి? ఏం కూర? మమ్మీ ఇట్లా మంచిగుందా మోలు? తమ్ముడు, మమ్మీ అందరు మంచిగున్నారా మీరు? మోలు, ఒక లైక్ కొట్టు మోలు. అందరు ఛాయలు తాగిర్రా, ఛాయలు? మోలు, నిన్న అమ్మమ్మ చెప్పు, నిన్న ఆడ పోయి చూసిన, ఒక పక్క కంకర ఉన్నది, ఒక పక్కకు అంటే మధ్యలో మట్టి ఫుల్ ఉన్నది, ఎత్తున్నది మొత్తం. ఇంకా దాన్ని సాఫ్ చేయలే. అమ్మమ్మకి చెప్పు, నిన్న నాకు రాత్రి ఫోన్ చేసింది కానీ, ఇక నిన్న నేను ఫోన్ నా దగ్గర లేదు. ఆ చిన్న పిల్లల దగ్గర ఉంది, కట్ చేసి ఫోను 9:30కేమో చూసిన, 9:30, 10 అయింది. ఇక రాత్రి ఏం చేయాలని ఊకున్నా ఇక. ఎట్లా ఇక కొద్దిగా వెనక చేసేటోడిని కానీ చెప్పు అమ్మమ్మకు, అది కంకర లోపలికి పోగానే ఎడమ చేయి దిక్కుంది, మధ్యలో మట్టి కుప్ప ఉన్నది పెద్దది. ఇవాళ ఎవరు మళ్ళీ తలుపులు తీసే ఉన్నాయి కానీ లోపల దాకా పోలే. ఎందుకంటే నేను వేరే ఆఫీస్ పని పోయి ఇక బండి మీద పోయి అటు చూసిన, ఎలిగేడు నుంచి వచ్చి డైరెక్ట్ అటు పోయి చూసి ఇంటికి పోయినా. ఒకసారి బండి మీద వచ్చిన అట్లా. తిన్నా మోలు మరి? ఎవరన్నా కొత్తగా చూసేదంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్స్ కొట్టండి, కామెంట్స్ రాయండి. అందరికి శనార్థి, నమస్తే ఆల్. ఛాయలు తాగిర్రా, టిఫిన్లు తిన్నారా అందరూ? నేను ఇంకా టిఫిన్ తినలే, ఛాయ్ తాగినా. ఇక గంతే, రెండు అయిపోయినాయి ఛాయలు, ఈ లైవ్ పెట్టిన. త్రీ మెంబర్స్ చూస్తున్నారు, త్రీ లైక్స్ కొట్టండి. కొత్తగా చూసేదంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్స్ కొట్టండి, కామెంట్స్ రాయండి అందరూ. ఫైవ్ మెంబర్స్ చూస్తున్నారు, లైక్స్ కొట్టండి, కామెంట్స్ రాయండి. శనార్థి అందరికీ, శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి దీవెనలు అందరికీ ఉండాలని కోరుకుంటున్నా. ఉన్నా మోలు? ఉంటే వేరే సెల్లె లైక్ కొట్టు.
ఎవలో హస్కీ హెచ్ అట నా ఊర్లో క్వార్టర్ రేట్ ఎంత అన్న అడిగిండు. అగో, నీ ఊర్లో నాకేం తెలుస్తుంది? మా ఊర్లో లేదు. కాకపోతే మా మండలం నాకే తెలియదు ఎంత అన్నది క్వార్టర్ రేటు. క్వార్టరా? క్వార్టర్ రేటు నాకు తెలియదు. ఇక దగ్గర దగ్గర మీ దగ్గర బ్రాండ్ షాప్ ఉంటే వెళ్ళి అడుగు మరి. నాకు తెలియదు కదా ఎంత అన్నది మీ ఊర్లో. బొట్టే. అందరు టిఫిన్లు తిన్నారా? ఛాయలు తాగిర్రా? నేను ఇంట్లో ఎప్పుడు బెల్లం చాయ్ చేయలేదు. ఒకసారి ట్రై చేయాలి బెల్లం చాయ్. అల్లం చాయ్ తాగిన, మసాలా చాయ్ ఇంట్లో పెట్టుకొని తాగినా కానీ బెల్లం చాయ్ ఎప్పుడు పెట్టుకోలే. ఈ ఇంట్లో బెల్లం వాడద్దు, షాప్లో తెచ్చే కొత్త బెల్లం వాడాలి. సరే సరే. మోలు సరే అంటుండు. తిన్నావా మోలు మరి? ఏం కూర మరి? ఇలా బడికి పోలేదా ఇవాళ? నువ్వు బడా కాలేజా నువ్వు? అప్పట్లో ఎప్పుడో చిన్నప్పుడు అడిగితే నువ్వు కాలేజ్ అన్నావు కదా, ఇప్పుడు నువ్వు ఎన్ని కాలేజీలు నువ్వు మోలు? మీ తమ్ముడు అడిగితే రెండు కాలేజీలు అన్నాడు, నువ్వెన్ని కాలేజీలు మరి? పోతున్నావా బడికి? పో పో. హే, బడికి ఇప్పుడు ఎక్కడిది పిల్లగా? 10 అవుతుంది బడి ఆటకి ఇప్పుడు. నేను ఇంకా 8, 9 అవుతుంది అనుకున్నా. ఎవరన్నా కొత్తగా చూసేదంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్స్ కొట్టండి, కామెంట్స్ రాయండి. మోలు, మీకు తెలిసిన ఫ్రెండ్స్ కానీ మీ చుట్టాలు కానీ ఎవరైనా ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేపి. అజయ్ దేవ, హాయ్ రాము, హాయ్ హాయ్ అజయ్. ఎక్కడున్నావు అజయ్? అంత మంచిదేనా? ఇంట్లో లైవ్ పెట్టినా. అజయ్, ఒక లైక్ కొట్టు అజయ్, లైక్ మార్, ఐసా మార్, గట్టి మార్. పెద్దపల్లి పోయినావా అజయ్? పెద్దపల్లి ఉంటే బెల్లం చాయ్ తాగు, ఉంటుంది ఆడ. ఇక నీకు తెలియని బెల్లం చాయ్ ఉందా ఇక?
ఆహా! అమ్మమ్మ కిరాయి పైసలు అడుగుతుందా? నేను అడిగి చెప్తా వాళ్ళకు మరి. వాళ్ళకు హిందీ, తెలుగు రాదనుకుంటా వాళ్ళకు. నిన్న వాళ్ళు మొన్న ఒకసారి అటు దుబ్బకు పోతా, దుబ్బకంటున్నా. వాళ్ళే కూరగాయలు పోయేస్తా అంటే వాళ్ళు మాట్లాడుకోంగా విన్నా. వాళ్ళు హిందీలో దేనిలో, హిందీలో కావచ్చు మాట్లాడుకునేది. వాళ్ళు తెలుగు రాదనుకుంటా. నాకు కూడా తెలుగు రాదు కానీ, హిందీ రాదు కానీ చెప్తా మూలు. రెంట్ పైసలు అడుగుతారని చెప్తా. అజయ్, లైక్ కొట్టినావా అజయ్? ఎవరన్నా నా ఛానల్ కొత్తగా చూసేదంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్స్ కొట్టండి, కామెంట్స్ రాయండి. అందరు మంచిగా ఉండాలి, అందరికి శనార్థులు. అజయ్ చూడు అజయ్, ఇగో ఎల్లమ్మ గుడి తాళం.